Hi, welcome to Right News. Present మనం చిరంజీవి రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు ఏటూరు రవికుమార్ గారితో ఉన్నాం. మెగాస్టార్ చిరంజీవి అంటే ఎందుకు ఆయనకి అంత ఇష్టమో, చిరంజీవి గారి సేవా కార్యక్రమాల పట్ల ఎందుకు ఆయనకి అంత ప్రేమ కలిగి ఉందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, ఎందరో హీరోలు ఉన్నారు తెలుగు సినీ చరిత్రలో, ప్రత్యేకించి మెగాస్టార్ గారు చిరంజీవి గారు అంటే మీకు ఎందుకు అంత ప్రత్యేకమైన అభిమానం?
సార్. సార్, ఆయన చేసే మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు. రెండోది ఏంటంటే, నా 19 ఏట 20 ఏట ఆయన సినిమాలు చూస్తే ఆయన యాక్టింగు, ఆయన చేసే ఫైట్లు, ఆయన చేసే డ్యాన్సుల పైన బాగా మక్కువ అయిపోయింది. నేను చిరంజీవి గారి అభిమాని మాట్లాడాను సార్.
సేవా కార్యక్రమాలు అంటేనే హీరోలో కల్లాగా ఒక ప్రత్యేకమైన గుర్తింపు చిరంజీవి గారికి ఉంది.
సార్.
కారణం ఏంటి?
కారణం అంటే సార్, ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు అప్పుడు జరిగిన యాక్సిడెంట్లు కొన్ని చూసి ఆయన మనసు చలించి, ఒక మనిషికి రక్తం లేకపోతే ఈ విధంగా చనిపోతాడా, ఇదేదో మనం చేస్తే బాగుండు, 10 మందికి ఉపయోగపడుతుంది కదా అని ఒక ఉద్దేశంతో చేసిన ఆయన స్టార్ట్ చేశారు సార్. అది ఆ స్టార్ట్ చేయటం అభిమానులకి దాన్ని ఈ విధంగా చేయండి అని అభిమానులందరినీ ప్రోత్సహించారు. ఏ బ్లడ్ బ్యాంకులో అయినా ప్రతి జిల్లాకు ఒక బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. రెడ్ క్రాస్ సంస్థ, ప్రైవేట్ సంస్థ ఉంటాయి. దాంట్లో ఇంతకుముందు చిరంజీవి గారు రాజకీయంలో రాకముందు చిరంజీవి గారు బ్లడ్ ఇచ్చే ఫోటో వేసినవారు. దాన్ని చూసి చాలా మంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓహో, రక్తదానం చేస్తే మంచిది చిరంజీవి గారు చెప్పారు అని భయపడే వాళ్ళు కూడా మేము మోటివేట్ చేసి, రక్తం ఇచ్చిన దానివల్ల ఏం కాదు, దానివల్ల ముగ్గురు ప్రాణాలు నిలబడతాయి, బాడీలో మన ఉన్న చెడ్డు కొలెస్ట్రాల్ అయితే ఏదైతే అన్నీ కూడా క్లియర్ అయిపోతాయని మేము మోటివేట్ చేసి చాలా మందిని ముందు తీసుకొచ్చాం సార్.
ఒక సామాన్యమైన వ్యక్తిగా జన్మించి సినిమాల్లోకి ప్రవేశించి సమాజం ద్వారా అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి హీరోగా ఎదిగిన తర్వాత తిరిగి సమాజానికి సేవ చేయాలనేటువంటి ఒక తలంపుతోనే ఆయన సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అవును సార్.
సార్ రవికుమార్ గారు, మీరు ప్రజెంట్ చిరంజీవి రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు.
సార్. అవును సార్. సార్.
ఆ హోదాలో మీరు కూడా చిరంజీవి గారి సేవా కార్యక్రమాల పట్ల మీరు కూడా మక్కువ చూపించి ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటారా?
సార్ చేస్తున్నాం సార్.
ఏమేమి చేస్తున్నారు
సార్, దీనిలో ప్రధానమైంది రక్తదాన శిబిరం సార్.
ఓకే.
రక్తదాన శిబిరాల్లో మేము ఇప్పుడు వరకు నెల్లూరు అంటే మాకు మా పైనుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఒక రెడ్ క్రాస్కి మాత్రమే ఇవ్వమని చెప్పాం. నేను రెడ్ క్రాస్లో 2005 నుంచి ప్రజెంట్ 2024 వరకు, అంటే 2025 వచ్చింది, 43,000 యూనిట్లు మా నెల్లూరు జిల్లా చిరంజీవి సార్, జిల్లా మొత్తం పైన యూనిట్లు.
43,000 యూనిట్లు. ఓ.
అది ఈరోజు నేషనల్ అవార్డుకి పోయి ఉంది.
నేను ఈ విధంగా చిరంజీవి గారి బర్త్డేకి ఒక బ్లడ్ క్యాంప్ పెడితే మామూలుగా ఆ రోజుల్లో 5, 30, 40 ఇచ్చాడు. ఒక చిరంజీవి గారికి మాత్రమే 2000, 3000 అడ్డారుతాయి. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2014లో,
అంటే మీరు అధ్యక్షులుగా ఉన్నప్పుడు అంటే జిల్లా అధ్యక్షులుగా ఉన్నారా?
జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, జిల్లా అధ్యక్షుడు చేశాను ఉన్నప్పుడు 2014లో పరమేశ్వరి కళ్యాణ మండపంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించాను.
అది కూడా చేశారు మీరు? ఓకే ఓకే ఓకే.
నా ఫ్రెండ్స్ అందరి సహకారంతో చేశాను సార్. ఆ రోజు 3037 యూనిట్ ఇచ్చాను సార్. అంటే ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 3 గంటలకు క్లోజ్ అయిపోయింది. ఇంకా ఇస్తే ఇంకా పెరుగును. ఆ రోజు ఒక ఆంధ్రజ్యోతిలో ఒక ప్రకటన, ఆంధ్రజ్యోతి న్యూస్లో ఒక ప్రకటన ఉంది.
సార్.
నెల్లూరులో చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా రక్తం ఏర్లై పారుతుంది ఏంటి అనేసి. దానికి ఆయన మా మెగాస్టార్ చిరంజీవి గారు ఢిల్లీలో ఉండేది సార్. ఢిల్లీ నుంచి మా రాష్ట్ర అధ్యక్షుడు స్వామినాయుడు గారికి ఫోన్ చేసి, నాయుడు గారు, నాయుడు ఏంది అక్కడ నెల్లూరులో రక్తం వేస్ట్ అయిపోతుందంటే ఏంటంటే నన్ను వివరణ అడిగాడు ఆ రోజు స్వామినాయుడు గారు. నేను వివరణ చెప్పాను, సార్ మీకు ఏ క్షణమైన ఫోన్ వస్తుంది, మీరు ఒకరు సార్కి ఒకరు వివరించి చెప్పండి. అదేవిధంగా నాకు 15 నిమిషాల్లో ఫోన్ వచ్చింది ఢిల్లీ నుంచి. ఓ అవునా రవికుమార్, కొద్దిగా జాగ్రత్త చేయండి మాట్లాడు.
అంటే చిరంజీవి గారి మీద మాట్లాడారా?
అవునా రవికుమార్, కొద్దిగా జాగ్రత్త చేయండి అయ్యా, పేపర్లో ఇట్లా రాకూడదు కదా అన్నాడు. వివరించి చెప్పారు. అంటే ఆ రోజు అంతమంది వస్తారు నేను కూడా ఊహించిన వచ్చారు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ రోజు వాళ్ళని కూడా మేము దగ్గర దగ్గర 250 మందిని పెట్టిన స్టాఫ్ని వాళ్ళు తెచ్చుకున్నారు.
ఓకే.
కానీ ఆ రోజు చేసిన పొరపాటు ఏంటంటే మేము రెడ్ క్రాస్కి ఇవ్వకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చాం. వాళ్ళకి శక్తి చాలా, మెన్ చాలా, అక్కడేమో స్పీడ్గా అయిపోతుంది.
ఓకే ఓకే.
అన్నా మేము వెళ్ళిపోవాలా, మేము వెళ్ళిపోవాలా, మేము వెళ్ళిపోవాలా అనేది స్పీడ్గా అవుతుంటే మెన్ లేకపోతే ఆ ప్యాకెట్ తీసిన తర్వాత ఒక ఇది వస్తుంది, ఒక
అవును సార్, ఒక పైప్ లాగా వస్తుంది.
ఇది వస్తుంది, పైప్ వస్తుంది. మేమే చేసాం. ఆ ముడేటంలో కొన్ని పొరపాట్లు జరిగాయి. మేమే అనుకున్నాం ఏందో రొయ్యలు పోసినట్టు పోస్తున్నాం ఏంద్రా అని ప్లాట్ఫామ్ మీద వేసేసాం నేల పని
ఓకే. అప్పుడు రక్తం కాస్త నేలపాలైంది, బాగా బాధపడ్డారు సార్.
సార్ అయింది కొద్దిగా. దాన్ని ఆంధ్రజ్యోతి అన్ని ఛానల్స్ వచ్చి షూట్ చేసి దాన్ని వదిలేడు. నేను అనుకునేది ఏంటంటే ఆ వదలటం నాకు మంచి జరిగింది.
అంటే చిరంజీవి గారు సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా వాటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నారా?
అలర్ట్ చేస్తుంటారు సార్, అలర్ట్ చేస్తాను సార్. ఆ విధంగా జరగటం నాకు మంచి జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఫోన్ చేశారంటే ఆ విధంగా జరగబట్టారు.
ఓకే సార్. చిరంజీవి గారు తన అభిమాని ఎక్కడైనా సరే ఒక ఆర్థికపరమైన కష్టంతో ఉన్నప్పుడు లేదంటే ఇంకొక రకమైనటువంటి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్న సందర్భం ఉందా?
ఖచ్చితంగా ఉంది సార్. మీరు చెప్తాను సార్, ఒక్క చెప్తాను సార్.
ఏదైనా చెప్పగలరా మార్చుకు?
బెంగళూరులో వెంకటేష్ అనే ఒక అభిమాని ఉన్నారు సార్. ఆయన బెంగళూరు తరచూ వచ్చి నోటెడ్ చిరంజీవి గారు బాగా వెల్ నోటెడ్.
Well noted.
వాళ్ళ అక్క కూతురి పెళ్ళి ఉంటే ఆ కార్డు ఇచ్చడానికి హైదరాబాద్ వస్తున్నారు సార్.
ఉమ్.
ఆ బస్సు కాలిపోయింది. ఆ బస్సులో ఇతను కాలిపోయాడు హైదరాబాద్కి బెంగళూరు మధ్యలో.
ఉమ్.
వెంటనే దేనికైనా ఆయన తమ్ముడు లక్ష్మణుడు
ఉమ్. నాగబాబు గారా?
నాగబాబు గారు అన్నయ్య చెప్తే చేస్తాడు ఆయన.
ఆ. ఆ.
వెంటనే వెళ్ళి ఆ బస్సు కాడికి వెళ్ళి చూసి ఆ చనిపోయిన అతను తీసుకెళ్ళి బెంగళూరు పంపించాక ఉండి మళ్ళీ అన్నకు వచ్చి విషయం చెప్పి జరిగిందని అప్పుడు చిరంజీవి గారు 10 lakhs ఇచ్చేస్తారు.
ఉమ్.
తర్వాత ఆల్ ఇండియా చిరంజీవి ఫ్యాన్స్ అంతా ఒక మీటింగ్ పెట్టుకొని మనం వెంకటేష్కి ఎంత కూడా చేయాలా అనేసి మేమంతా కలిసి సేకరించి 30 లక్షలు దాకా ఇచ్చేస్తాం.
ఉమ్. ఉమ్. ఒక్క
దాంట్లో నెల్లూరు పాత్ర కూడా 3 లక్షలు సార్. అప్పుడు నేనే అధ్యక్షుడు.
Okay, very good.
మా పిల్లలు కూడా మా అభిమాన సంఘం చిరంజీవి యువత అంటే మెయిన్ సార్.
ఉమ్.
చిరంజీవి గారు, రామ్ చరణ్, అల్లు అర్జును, పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ, వరుణ్ తేజ, ఎన్ని అందరూ కలిసి చిరంజీవి యువత మెయిన్ పాయింట్ అది.
<laughs> ఓకే ఓకే. ఆ. ఆ.
మా నెల్లూరు జిల్లా చిరంజీవి యువతలో మెయిన్ హెడ్స్ 5 మంది సార్.
ఆ.
ఈ 5 మంది వీళ్ళందరినీ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
మేము పలాంది కావాలా మనిషికి ఇంత వేయాలంటే చేస్తాం సార్.
ఓకే సార్, మీరు అన్నారు అందరూ అంటే చిరంజీవి వంశం నుంచి వచ్చేటువంటి అందరూ హీరోలు కలిస్తేనే యువత అని అన్నారు.
అవును సార్.
సో అదే ఫ్యామిలీ నుంచి, దాదాపు అదే ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి వ్యక్తి అల్లు అర్జున్ గారు. అయితే ఈ మధ్య కాలంలోనే అల్లు అర్జున్ గారి అభిమానులకిను మీ చిరంజీవి గారి అభిమానులకి మధ్య ఏదో కాస్త మెడిసిన్ ఉంది.
సార్ అభిమాన సంఘాల్లో అవి మధ్యలో ఎవరో చిచ్చు పెట్టింది సార్. అది మీరు చూసుంటా లేదో, పక్కా అభిమానిగా ఒక 40 సంవత్సరాలకు అభిమానం ఉన్నవాడు ఎవరు కూడా ఈ విషయంలో ఎంత కాలేదు సరే. పుష్ప విషయంలో ఒక ఏదో జరిగింది, అల్లు అర్జున్ గారు నాలుగు మాటలు మాట్లాడు, మేము ఏది కూడా తొందరపడి మేము మాట్లాడం. మాకు బాస్ నాగబాబు గారు,
నాగబాబు గారు,
ఆయన గౌరవ అధ్యక్షుడు ఫ్యాన్స్, all India గౌరవ అధ్యక్షుడు.
Chiranjeevi fans, ఆల్ ఇండియా.
ఏదైనా ఆయన చెప్పుకోవాల్సిందే.
Okay okay
మేమేం పొరపాటు చేసినా తోలు తీసేస్తారంటే మామూలుగా ఫోన్లో.
okay. సో ఒకవేళ అల్లు అర్జున్ గారి అభిమానులు ఏదైనా విమర్శించారు కానీ చిరంజీవి గారి అభిమానులు మాత్రం ఎప్పుడు ఇలాంటి విమర్శల జోలికి వెళ్ళలేదంట.
మేము వెంటనే ఫోన్ చేసాం, బాస్ ఇదన్నా ఎవరు ఎక్కడ మాట్లాడకూడదు, ఎవరు చేసుకునే పని చేసుకుపోతున్నారు, మనమైతే ఏమి కాంట్రవర్సీ లేదని చెప్పేసి.
చెప్పేసి
ఈ విధంగా వాళ్ళు రెచ్చిపోయి నెల్లూరులో మాట్లాడుతున్నారు బాస్ ఏంటంటే వద్దు మనకు.
అంటే మీ నెల్లూరు జిల్లాలో కూడా జరిగిందా సార్?
నెల్లూరు జిల్లాలో వంశీ అనే అబ్బాయి మా చిరంజీవి యువతలో ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు అబ్బాయి, మేమే పెట్టింది అబ్బాయి జిల్లా అధ్యక్షుడు వంశీ, జిమ్ వంశీ అంటారు, అల్లు అర్జున్ జిల్లా అధ్యక్షుడు పెట్టాం.
ఓకే. ఓకే.
వాళ్ళు పైనుంచి ఆ అబ్బాయికి ఏం చెప్పాడేమో నువ్వే చూసుకోవాలి ఇట్లా అని చెప్పాడు. వాడు సపరేట్ అయిపోయాడు. కనీసం మాకు ఒక మాట కూడా చెప్పలేదు. వాడు ప్రెస్ మీట్ పెట్టి మేము వేరే చిరంజీవి వేరే అని చెప్పాడు.
చెప్పేశారు, బాగా కలత చెందింది.
అది మాకు కొద్దిగా మనసులో నేను వెంటనే బాస్ ఫోన్ చేస్తే వదిలేసి చెప్పుకుంటే చెప్పుకుంటూనే మనం ఏం చెడిపోమని.
ఓకే ఓకే సో మొత్తానికి గ్యాప్ తీసుకొచ్చింది ఆ పక్క నుంచి వచ్చింది అంటారు.
ఆ పక్క మా వైపు నుంచి వెళ్ళేసి.
Okay okay sir, present Ajay Kumar గారి సారథ్యంలో మీ నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ రోజు రోజుకి రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉందంటున్నారు.
అవును,
అయితే చిన్నపాటి మనస్పర్ధలు జనసేన పార్టీలో నాయకుల మధ్య ఉందని చెప్పి అంటున్నారు సార్.
ఉంటాయి సార్, ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని ప్రతి పార్టీలో ఉంటాయి సార్. కానీ ఇది కొద్దిగా కొత్త పార్టీ. నెక్స్ట్ ఏంటంటే 2014 2019 నుంచి ఉన్నా కానీ పెద్ద బయటపడలే. ఈరోజు అధికారం వచ్చే వాళ్ళకే ప్రతి ఒక్కరికి నేను కూడా ఉండాలా అని ఒక ఆశ ఉంటుంది, దాంట్లో తప్పు లేదు.
ఓకే ఓకే
కానీ ఒక వ్యక్తి ఇన్ఛార్జికి ఉన్నప్పుడు ఆయన అనుసరించిపోతున్నారు. ఆయన వీళ్ళందరినీ కూడా సమన్వయపరిచే శక్తి ఆయనకు ఉంది, ఓపిక ఉంది. అట్లాంటి వ్యక్తి మా అజయ్ కుమార్ గారు.
okay, very good. Nellore జిల్లా అధ్యక్ష పదవి జనసేన పార్టీలో ప్రజెంట్ ఖాళీగా ఉంది. తొందరలో ఫుల్ఫిల్ చేయాలి ఆ పోస్ట్ని. దానికి ఎవరైతే మీరు కరెక్ట్ అనుకుంటారు సార్, మీరు చెప్పండి రవికుమార్ గారు.
సార్, దానికి రాజకీయ పరంగా కొంత రాజకీయ అనుభవం ఉండాలా.
అదే
అంటే నా
సాధారణంగా జనసేన పార్టీ అంటే యువకులతో కూడినటువంటి పార్టీ.
అవునవును,
సో యువకులు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుంది అంటారా, ఒక అనుభవజ్ఞులు పార్టీ అధ్యక్షులుగా ఉంటే బాగుంటుంది?
అనుభవజ్ఞులు కావాలి సార్, దానికి అనుభవజ్ఞులు కావాలా.
అనుభవజ్ఞులు కావాలి.
యువకులకి ఇస్తే ఏముంది సార్, యువకులు ఆవేశవంతులు, కొద్దిగా ఉత్సాహం ఉంటుంది వాళ్ళకి. దానికి కొంత ఆర్థిక పరంగా కూడా కావాలా. పార్టీ నడపాలని చిన్న విషయం కాదు. ఒక నెలకు 2-3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది సార్, ఆ చిన్న విషయం కాదు.
ఎస్, కరెక్ట్. అవునండి.
నాకు తెలిసి ఈ యువకుల దగ్గర ఉన్నా లేకపోతే వాడు అప్పు చేయాలా, వాడి జీవితం నాశనం. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సార్. నేను మా గురువు గారు అజయ్ కుమార్ని అడిగాను, గురువు నేను జిల్లా అధ్యక్షుడు చేసే గురువు, ఏ బాబా నేను ఎవరు పెడతారన్నా. ఏంది గురువు అంతలా మాట అన్నా, నీ శిష్యుడు అన్నాడు. ఎవరు నాకు తెలుసు రవి, మీ పరిస్థితి ఏంది, ముందు మీ బిడ్డల్ని నువ్వు సాక్కో, సరిపడు, నీ దగ్గర సక్రమంగా ఉండాలి కదా.
ఆర్థికంగా స్థిరపడు.
ఆర్థికంగా లేనప్పుడు నిన్ను నేను ఇబ్బంది పెట్టినట్టే కదా, నీకు ఇచ్చి నేను నిన్ను పరుగులు తీర్చాలా.
ఓకే, అదొక అవును.
వద్దు. మా కృష్ణారెడ్డి అడిగాడు, అన్నా నేను కూడా చేస్తాను. కృష్ణారెడ్డి మీకు ఎవరికి లేదు, ఒక మంచి వ్యక్తిని ఎత్తకుండా ఆర్థికంగా ఉండాలా, రాజకీయ పరంగా ఉండాలా,
రాజకీయ అనుభవం ఉండాలి, ఆర్థికంగా బలమైన వ్యక్తి అయితేనే పార్టీని బలంగా ముందుకు తీసుకోవాలని చెప్పంటారు.
ఉండాలి అంతే.
సో
ఒక నేను ఏంటంటే 4 ప్రోగ్రాలు చేసి 4 ఫ్లెక్స్లు కట్టేసుకుని నేను నాయకుడిని అంటే వాడు నాయకుడు కాదు సార్. ఆయనకి నాయకత్వం తెలియాలి ఫస్ట్.
ఓకే
టౌన్ అంతా ఒక 100 ఫ్లెక్స్లు వేసుకుంటే ఆయన నాయకుడు అవడు అవడు సార్. మీకు వాస్తవం చెప్తున్నా.
సరే.
అనుభవం ఉండాలి, ఏదో ఒక కార్పొరేటర్ అయినా గెలుచుండాలా, ఏదో ఒక ఇప్పుడు ఒక పార్టీలో ఏదో నామినేట్ పదవన్నా చేస్తున్నాను. ఏమీ లేకుండా మనం చేయాలంటే జిల్లా అధ్యక్షుడు
అందులో జిల్లా అధ్యక్ష పదవి ప్రజెంట్ రాజకీయాలు చాలా ఫాస్ట్గా ఉండాలి, సున్నితంగా ఉండాలి.
చాలా సున్నితంగా ఉండాలా. ఒకడు కోపం వస్తుంది, వాడు కోపం రాదు.
సో ఇలాంటి లక్షణాలు కలిగిన నేత ఎవరైనా మీ జనసేన పార్టీ ప్రజెంట్ ఉన్నారంటారా?
ఉన్నారని ఆయన చెప్తున్నారు సార్.
అజయ్ కుమార్ గారు చెప్తారు సార్.
ఏదైనా ఆయన డిసైడ్ చేయాలి.
మా న్యూస్ ఛానల్ కూడా సేకరించిన సమాచారం ప్రకారం చూస్తే అనుభవజ్ఞులతో కూడుకున్న వ్యక్తులలో ఒక పేరు బయటకు వస్తుంది సార్, మీరు చెప్పండి చెప్తారు.
మీరు చెప్పండి సార్, ఇబ్బంది లేదు.
నూనె మల్లికార్జున యాదవ్ గారు.
Okay sir, okay sir. మా చిరంజీవి యువత మొత్తం ఆయన సపోర్ట్ చేస్తారు.
మా చిరంజీవి యువత, పవన్ కళ్యాణ్ యువత, మా జిల్లా మొత్తం ఉంది సార్ నాకు. ఆయన సార్.
చేస్తారు. సమర్థ గారు.
ఎందుకంటే ఆయన 2 సార్లు కార్పొరేటర్గా గెలిచినాడు. ఆయనకు అనుభవం ఉంది, ఆర్థిక బలం ఉంది, అంగబలం ఉంది ఆయన.
ఓకే, అన్ని రకాలైనటువంటి పైపచ్చ సౌమ్యులు.
సౌమ్యుడు, ఎక్కడ వివాదాస్పదుడు కాదు, సౌమ్యుడు.
ఓకే
అంటే నేను ఇందాక చెప్పాను, మా అజయ్ కుమార్ గారు ఏదైనా ఆలోచించి బ్రాహ్మణుడు అంశం ఒక నిర్ణయం తీసుకున్నాడంటే అది కరెక్ట్గా పోతుంది.
ఓకే ఓకే సార్, మీరు రవికుమార్ గారు, మీరు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో ఆర్థికంగా కూడా మరింత బలంగా ఉండే వ్యక్తి కూడా కాదు.
కాదు సార్.
సో మీరు బలహీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎకనామికల్ పరంగా, ఆర్థిక పరంగా బలహీనంగా ఉన్న సందర్భంలో ఎప్పుడైనా సరే చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి మీకు సాయం అందింది?
అందిందంటే సార్ మనం అడగాలి సార్, ఇల్లు వాళ్ళకి తెలపాలి. అంటే మన మధ్యవర్తి ఉంటారు కదా మా స్వామినాయుడు గారు, అటువంటి వాళ్ళని అడిగి మనం అడిగితే వాళ్ళు చెప్తారు. అంటే వెంటనే ఎవరు మనకి దాని గురించి చిన్న ఎంక్వైరీ చేస్తారు, అవునా కాదా చేసినారు.
ఒక ఓకే, ఎంక్వైరీ చేసి
ఖచ్చితంగా రాష్ట్రంలో చాలా మందికి ఆర్థిక సాయం చేసిన చిరంజీవి గారు. కానీ నా చెప్పాను మీకు ఎవరికి చెప్పడు, నేను చెప్పుకోవాల్సిన బయటికి నేను ఎప్పుడు అడగలేదు సార్.
చెప్పరు.
ఒక్కసారి నేను వెళ్ళాను, అది నా కూతురు పెళ్ళికి నేను వెళ్ళాను. నేను అడగను కూడా అడగలేదు సార్. నేను అపాయింట్మెంట్ కావాలంటే ఇచ్చారు, వెళ్ళాం, కూర్చున్నాం, వచ్చాడు. ఆయన రవికుమార్ అన్నారు, బాగున్నా సార్, మా కూతురు సార్. ఏమ్మా ఏం చదువుతున్నాను? ఎంఏ సంస్కృతం. ఓ ఎంఏ సంస్కృత, ఏమ్మా చాలా పెద్ద సబ్జెక్ట్ చదవాలంటే చదివాను సార్. మా కాబోయేలను కూడా తీసుకెళ్ళాను. నువ్వేమంటే నేను సాఫ్ట్వేర్ సార్. మంచి సంబంధం చూసారా, కూర్చున్నాను. ఆ రోజు నా బ్యాడ్ లక్ అమ్మగారు లేరు.
ఓకే ఓకే సురేఖ గారు లేరు.
మామూలుగా వాళ్ళ సాంప్రదాయం అంటే ఎవరన్నా పెళ్లి కార్డు ఇస్తే పట్టు వస్త్రాలు పెట్టి 1,00,000 రూపాయలు ఇస్తారు.
సురేఖ గారు లేరు. Very good.